హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒకరోజు మా ఇంటి దగ్గర గుడిలో ఒక చిన్న ఉడత చనిపోయి పడి ఉందన్నమాట. నేను మా బాబు చూసి మా వారిని వెళ్ళి తీసుకొచ్చాము. దాన్ని చూసిన క్షణం అసలు మాకైతే చాలా బాధ అనిపించింది. మేము చూసేసరికి ఉడతని చీమలన్నీ తినేస్తూ ఉన్నాయన్నమాట.
ఇక మా వారు
అయితే ఆ చీమలన్నింటినీ విదిలించి దాన్ని బయట బూచి పెట్టడానికి తీసుకెళ్తున్నాము. ఎందుకంటే జీవి ఎలాంటిదైనా విలువైనదే. మనిషి కావచ్చు, జంతువు కావచ్చు, లేదా ఒక చిన్న ప్రాణి కావచ్చు, ప్రతి ఒక్క జీవి ప్రకృతిలో ఒక భాగమే.
ఒక్క
క్షణం ఆలోచిస్తే మనం కూడా అదే మార్గంలో నడుస్తున్నాం. పుట్టి పెరిగి ఒకరోజు ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయితే మనం వెళ్ళిపోయిన తర్వాత మిగిలేది ఏమిటి? మనం చూపిన ప్రేమ, కరుణ, మంచితనం మాత్రమే కదా. నాకు ఈరోజు ఈ చిన్ని ఉడత ద్వారా నాకు ఒక పెద్ద పాఠం తెలిసింది. జీవి ఎలాంటిదైనా దానికి గౌరవం ఇవ్వాలి.
ప్రతి
ప్రతి ప్రాణిని ఆదరించి కరుణతో చూడాలి. ప్రకృతిలో పుట్టిన ప్రతి జీవి పవిత్రమే. మన చేతుల ద్వారా దానికి చూపే కరుణే మన నిజమైన మానవత్వం. మీరు ఇలా చేయకపోయినా పర్లేదు, కనీసం చిన్న చిన్న జీవుల్ని, మనిషిని గౌరవించి మీ వల్ల ఎవరు బాధపడకుండా చూడండి. నాకు వాళ్ళు అలా చేశారు, నేను వాళ్ళ వల్ల ఎంత బాధపడ్డాను అని ప్రతీకారం తీర్చుకోవడానికి అడ్డదారులు మాత్రం అస్సలు వెతుక్కోవద్దు.
నండి ఎందుకు
ఎందుకంటే ఒక చెడ్డ పని చేసి జీవితాంతం బాధపడే కంటే ఒక మంచి పని చేసి జీవితాంతం సంతోషంగా ఉండడం చాలా మంచిది కదా. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను మరి. మీ లైఫ్లో ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా ఎదురయ్యాయా మీకు? కమెంట్ చేయండి. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. And thanks for watching. Bye bye, take care.